హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ముందుగా రైతన్నుల అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కల్వకోలు గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూల్ జిల్లా. అన్న స్వామి గారు ఒక నాలుగు ఎకరాల కాకర తోట, అదేవిధంగా ఇది బీర తోట, వంకాయ మొత్తం సాగు చేస్తుండు. మల్సింగ్ సిస్టమ్ చేస్తుండు. అదేవిధంగా కట్టెలు పెట్టి చేస్తుంటారు. అది ఏ విధంగానో రైతు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం.
ఇప్పుడు మీరు ఇట్లా కాకర తోట ఇట్లా వేస్తారు కన్నా మల్సింగ్ చేసి, ఈ మల్సింగ్ చేయడం ఏంటంటే కలుపు పడకుండా వాస్తవానికి, అంతే కదా?
కలుపుకోవడం
కలుపు పడకుండా చేసిన తర్వాత మళ్ళీ ఈ కట్టెలను ఎట్లా పెడతారన్న?
కట్టెలు సెంటర్లో హోల్స్ కొట్టి పెడతాం.
ఆల్రెడీ ఎక్కడ కొంచెం కొన్ని పెట్టండి, ఒకటి పెట్టండి ఇప్పుడు ప్రస్తుతానికి.
అంటే మిషన్ ఉంటుంది మనకి, మిషన్తోనే ఇట్లా పెడతాం, హోల్స్ కొడతాం.
ఓకే ఓకే
హోల్స్ కొట్టేసి దీనికి సపోర్ట్ ఒకటి వస్తుంది ఇక్కడ.
ఓకే ఓకే
సపోర్ట్ మధ్యలో ఒకటి సపోర్ట్ లాగా ఇట్లా పెడతాం. మళ్ళీ
పెట్టి అక్కడిక్కడ ఆడికిడికి తీగ కడతారా?
ఆడికిడికి వైర్ వస్తుంది, వైర్ వస్తుంది.
జే వైర్ వచ్చేస్తుందా? జే వైర్ వచ్చేసి కాకర దీనికి పైకి ఎక్కిస్తారా?
పైన మధ్యలో మధ్యలో దారాలు వస్తాయి, దారాలు కట్టి పైకి ఎక్కిస్తాం.
పురికోనలు పెట్టి పైకి ఎక్కిస్తారు.
పైకి ఎక్కిస్తాం.
ఎక్కిస్తారు కానీ ఇట్లా మంచిగానే అనిపిస్తుందా? ఇట్లా పంట దీర్ఘకాలం ఎన్ని రోజులు ఉంటుంది? ఈ కట్టే ఈ పంట వరకే ఉంటుందా?
ఇంకా ఈ పంట వరకు ఉంటుంది.
ఓకే. ఒక ఒకవేళ కాకుండా ఒకవేళ ఇంతకు ముందు నేను ఒక తోన వేస్తే ఇవే కట్టెల కవర్లు పెట్టి చేసారు. ఇంకా కొందరు చేస్తే ఐరన్ స్తంభాలు, ఇది సిమెంట్ స్తంభాలు పెట్టారు.
అదే అదే
ఇంకా కొందరు ఏం చేశారంటే ఐరన్ పట్టీలు ఉంటాయి కదా, పట్టీలు పాతారు, పట్టీలు గొట్టాలు.
అదే అదే అంటే అది సొంతం పొలం అయితే అట్లా ఉంటుంది. కానీ మన కౌలు పొలాలు కదా, మన కౌలు పొలం కదా.
కౌలు పొలమా ఇది? ఎంత మీకు కౌలు రేట్ రేట్ ఎంత ఇక్కడ?
ఇరవై ఐదు వేలు మూడు ఎకరాలు
ఎంత ఎంత మూడు ఎకరాలకి ఇరవై ఐదు వేల రూపాయలు. వాటర్ ఉన్నాయా?
ఉంది వాటర్.
పుష్కలంగా చాలా ఉన్నాయా? మా నీళ్ళకు దాన్ని కలిపి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి.
ఇరవై ఐదు.
ఈ పంట కాలం మొత్తం ఎన్ని రోజులు?
ఇది ఇంకా మూడు నెలలు ఉంటుంది మనకు.
మూడు నెలలు ఉంటుంది.
స్టార్ట్ అయిన కానీ మూడు నెలలు
స్టార్ట్ అయిన కాంచి మూడు నెలలు.
అంటే మొత్తం నాలుగు నెలల పంట.
అంటే అంటే మీరు వన్ ఇయర్ కదా ఇది, మళ్ళీ నెక్స్ట్ ఇది తీసి ఏమేస్తారు?
ఇది తీసేసి మళ్ళీ వేరేది ఇంకేదైనా వేసుకోవచ్చు.
అంటే ఈ కట్టెలు ఇట్లా ఉంటాయి కానీ వాళ్ళు తీయకాడికి వీకేసి మళ్ళీ ఆ ప్లేస్లో వేరే విత్తనం నాటుతారా?
ఆ తీయకాడికి గీకేసి మళ్ళీ దానిలో వేరేది వేరే విత్తనం మళ్ళీ నాటుకోవచ్చు.
ఈ తోటలు మీరు ఎన్ని సంవత్సరాలు సంచి చేస్తారన్నా?
ఈ సంవత్సరం దీనిలోకి వచ్చింది.
దీన్ని ఫస్ట్ టైమేనా? అంటే దీంట్లో ఫస్ట్ టైం మీకు రావాలని ఎట్లా అనిపించింది?
ఇప్పుడు వచ్చింది.
ఇంతకుముందు ఎవరన్నా మీకు స్నేహితులు కానీ?
అంటే మేము వేరే దిక్కు చేస్తుంటే చేస్తుంటే అక్కడ మనకు పొలం మంచిగా లేకున్నది.
ఆహా ఆహా వేరే ప్లేస్లో వేసారు మీరు, అనుభవం ఉంది తోట, మీకు ఇంతకుముందు చేసిన అనుభవం ఉంది.
ఇక్కడ అడిగితే మా ఇంతకుముందు వేరే ఒక ఐదు ఆరేళ్ళ నుండి చేస్తున్నాం. ఇంకా కాకపోతే మనకు
ఎట్లన్నా ఇప్పుడు ఈ తోటకి వెళ్ళి లాభాలు ఏ విధంగా ఉంటాయి? రేట్ ఎంత తగులుతుంది?
ఇంకా రేటు బట్టి ఉంటుంది అన్న, దానికి మనం ఏం చెప్పలేము.
రేట్ అంటే మీకు ఆల్రెడీ ఇంత ముందు చేశారు కదా, ఎంత పోయింది?
అంటే ఒకసారి మనకు ఎక్కువ సీజన్ ఉన్నప్పుడు అందరు పెట్టినప్పుడు కొంచెం తగ్గుతుంది, కొంచెం తక్కువ పెట్టినప్పుడు మనకు అనుకూలమైన రేటు ఉంటుంది.
ఇప్పుడు అనుకూలమైన రేట్ ఎంత కమ్మిన రోజులు ఉన్నాయన్నా మీరు?
మినిమం అంటే మనకు నలభై యాభై రూపాయలు పోతే మనకు కాకర బీర అయినా సరే ఏదైనా సరే.
కేజీ ఏది కాకరనా? కాకర బీర ఎంత అవుతుందన్న?
ఇంకా బీర అయినా అంతే సేమ్. ఇప్పుడు నడుస్తుంది, ఇప్పుడు డెబ్బై రూపాయలు ఇట్లా నడుస్తుంది. కానీ మనకు అన్ని వచ్చే వరకు తగ్గిపోతుంది.
డెబ్బై రూపాయలు నడుస్తుంది, తగ్గిపోతుంది. ఇప్పుడు డెబ్బై రూపాయలు నడుస్తుంది కదా.
ఇరవై ఇప్పుడు డెబ్బై రూపాయలు వస్తుంది.
తక్కువలో ఎంత పోయిన రోజులు ఉన్నాయన్నా?
ఇంకా పది రూపాయలు ఎన్ని రోజులు ఉంది ఇంకా లాస్ ఆ కూలీలకు దాంట్లో కూడా వెళ్ళదు.
పది రూపాయలు పోయినప్పుడు లాస్ అనిపిస్తుందా? దాని దానికి కాడికి వెళ్తుందా? అప్పుడు తెంప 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 బుద్ధి కాదు ఇంకా హార్వెస్టింగ్.
కాదు కాదు కానీ ఇంకా భంగం చేసుకున్నాం, చిలకల వేస్ట్ అయిపోతాయి కదా తెంపకపోతే.
అవును, కానీ వదిలేసుకోవాలి.
ఇంకా పోయిన కాడికి తెంపాలి, వేసి రావాలి అట్లా.
ఇది సీడ్ అండ్ సీడ్ అన్నా ఇది
ఇది అన్న ఇది దాని పేరు ఏం పేరు మనకు కొంచెంగా
ఉందా ప్యాకెట్ ఉందా?
మన కాకర కాకర అయితే అంకూరు కానీ ఇంకా అంకూరు అంకూరు కాకర అయితే బీరాను మనది ఉంది, పేరు అయితే రావట్లేదు.
అంకురు అంకురు కాకర బీరా మంచిగానే వస్తా అన్న. ఎకరకాడ ఎన్ని ఎన్ని క్వింటాలు తీసారు మీరు ఈ వెజిటేబుల్ ఇంతకుముందు?
దాన్ని మనం ఇంతకుముందుకు ఎకరాలు ఎకరాలు అయితే ఎప్పుడు ఎట్లేనా అంత కొద్దిగా కొద్దిగా ఇప్పుడు ఇప్పుడు ఎకరా పెట్టినా భారీ
కొంచెం కొంచెం. ఇప్పుడు ఎకరాలు ఫస్ట్ టైం బాగా భారీ ఎత్తున వేసారు. సరే, పోయినసారి ఎంత పెట్టారు? అర్ధ ఎకరా పెట్టారా?
ఆడి దగ్గర పెట్టినా ఇంకేం మిగిలలే, పోయినసారి రేటు లేదు.
అర్ధ ఎకరా కాడ ఎంత మిగిలిందన్న రేట్లే? ఈసారి రేట్ తగులుతా అని పెట్టారా?
సరే ఇప్పుడు ఈసారి ముందుగా తెచ్చినాం. పోయినసారి ఎనిమిదో నెలలో పెడుతుంటే ఇప్పుడు ఈసారి ఆరో నెలలో పెట్టినాము. తగిలితే తగులుతాయి, ఇంకా లేకపోతే అన్నీ మాలా కనుక్కొని పెట్టుకుంటున్నాం.
ఇప్పటివరకు పెట్టుబడి ఖర్చు ఎంత వచ్చిందన్న
ఇప్పుడు మొత్తం లక్ష ఇరవై ఐదు వేలు వచ్చింది మొత్తం, లక్ష ఇరవై కౌలుతోనే లక్ష యాభై వేలు వచ్చింది.
ఈ మొత్తం ఈ మూడు ఎకరాలకి? కౌలుతో లక్ష యాభై వేల రూపాయలు వచ్చింది. రేటు తగిలితే తేరిపోతాయి.
రేటు తగిలితే
ఇది ఫ్రెండ్స్ అన్న ఏమంటున్నంటే ఇది కౌలు పొలం మూడు ఎకరాలు, కౌలు రేట్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు టోటల్గా. వాటర్ ఉన్నాయి కాబట్టి మూడు ఎకరాలకి ఇరవై ఐదు వేల రూపాయలు కౌలు ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు సీడీ వచ్చి ఇది మల్సింగ్ సిస్టమ్ చేసారు. మల్సింగ్ ట్రాక్టర్ చేసిరా మీరు వేసిరా?
మళ్ళీ మేము మనుషులు వేస్తాం, అంటే బీదులు ట్రాక్టర్తో కొడతాం, కవరు మనుషులు వేస్తాం.
మనుషులు వేసిరా? కవర్ కప్పి మట్టి కొప్పారు. ఆహా. ఇప్పుడు ఇక్కడ కలుపు వస్తే గుంటకలు కొట్టేస్తారు కదా, గడ్డి మందు కొడతారా?
అవి గడ్డి మందు కొట్టుకుంటాం. ఈ సందులో గడ్డి మందు కొట్టుకుంటాం, ఆ బొక్కల్లో ఏమైనా కలుపు వస్తే పీకేసుకుంటాం.
ఆహా. ఇప్పుడు ఇట్లా కాకుండా మల్సింగ్ కాకుండా అట్లే పెడితే ఎట్లా ఉంటాను?
మొత్తం గడ్డి గడ్డి లేసిపోతుంది, ఆ కూలీల కొట్టుకున్నా సరిపోతుంది.
గడ్డి లేచిపోయి ఆ గడ్డికి గడ్డికి వచ్చిన వైరస్ వైరస్ అనేది వైరస్ ఎక్కువ అవుతుంది, పంట ఉడకంగా అంత అంతే వస్తుంది.
ఆ గడ్డి దానివల్ల వైరస్ ఇంకా ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది, పంట కూడా రాదు మనం అనుకున్నాం రాదు.
దీనిపైన మీరు ఎంత ఆశిస్తున్నారు అందాదా?
ఏది
దీనిపైన మీకు ఇప్పుడు పెట్టుబడి మొత్తం లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు వచ్చింది కదా, ఒక ఇరవై ఐదు వేల రూపాయలు కౌలు రేటు, తర్వాత వచ్చేసి మీరు దున్నిన ఖర్చులు కానీ సీడీ ఖర్చులు కానీ
మొత్తం వచ్చి ఒక విత్తనాలు వచ్చి కవర్లు బెండలు పైపులు గీపులు మొత్తం వచ్చేసి ఇరవై లక్ష ఇరవై ఐదు వేలు వచ్చింది.
లక్ష ఇరవై ఐదు వేలు కదా. మీకు ఎంత వస్తే మీకు హ్యాపీగా ఉంటుందన్న?
ఇంకా మాకు అంటే మళ్ళీ దీనిలో మందులు ఉంటాయి అన్న. ఇప్పుడు ఇంచుమించులో ఒక ఐదు లక్షలు అమ్మితేనే మాకు ఇంచుమించు దీనిలో ఒక లక్ష లక్ష యాభై వేలు చేతికి వస్తుంది.
ఓకే. ఇక్కడ కూలి మనిషి రేట్ ఎంత ఉందన్న?
ఇక్కడ నాలుగు వందలు వస్తుంది, నాలుగు నాలుగు వందలు ఇరవై రూపాయలు అంటే నాలుగు వందల ఇరవై రూపాయలు వస్తుంది.
నాలుగు వందల రూపాయలు ఉంది ఆడి మనిషి. అంటే మంచి అడ్డనా సాయంత్రం ఇరవై రూపాయలు కళ్ళని అని అడుగుతారు.
అంటే ఇంకా కళ్ళు కానీ అడుగుతారు కళ్ళు.
ఓకే. ఇది ఫ్రెండ్స్ అదే మీకు అన్న ఇది మీరు ఇట్లా చేస్తారు కదా, ఇట్లా చేసి చేయడం వల్ల మీకు ఫస్ట్ టైం రెండోసారి అంటారు కదా, మీరు ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి చేశారు కదా.
అక్కడ చేసుకున్నాం, అది రెండు అయింది కానీ చేసి అంటే కొద్దిగా కొద్దిగా నా సొంత పొలంలో కొంచెం కొంచెం పెట్టుకుంటుంటే అట్లా ఇట్లా సంతల్లో సంతల్లో అమ్ముకుంటుంటే అట్లా అట్లా
కొంచెం కొంచెం వేసి సక్సెస్ అయిన కొద్దీ సక్సెస్ అయిన కొద్దీ ఇట్లా. అంటే మీరు ఇప్పుడు డైరెక్ట్ మార్కెటా ఎక్కడ ఇది మార్కెట్ ఎక్కడన్నా మార్కెట్?
మార్కెట్కి వెళ్ళి కొల్లాపూర్ కొల్లాపూర్ అయినా సరే నార్కల్
కొల్లాపురం అయినా నార్కల్ సిటీ పోదా? సిటీ హైదరాబాద్ పోదా?
సిటీకి అక్కడే ఇక్కడికి వెళ్ళకన్నా
ఇక్కడ లోకల్ లోకల్. ఇప్పుడు దీని కాడ ఒక మీకు ఐదు లక్షలు మిగిలితే దీంట్లో లక్ష లక్ష
ఐదు లక్షలు పండిస్తేనే మాకు లక్ష లక్షన్నర వస్తాయి.
ఏంటో ఇద్దరు పోతున్నా ఒక్కనివేనా?
ఏం లేదు ఒక్కనే
ఆహా.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. అయితే అన్న దీనిపైన ఈ మూడు ఎకరాల పైన కాకర, అదేవిధంగా బీర, టమాటా ఉడకంగా అక్కడ నాటిండు.
బీర, టమాటా టమాటా ఇంకా
అక్కడ నాటిండు. ఆ టమాటా ఏ విధంగా ఉందో చూద్దాం. వంకాయ ఉడక నాటిండు, వంకాయ ఉడక చూద్దాం. మొత్తం ఎన్ని లైన్స్ అనేవి టోటల్గా?
మొత్తం టోటల్ ఆడికిడికే
కాదు, ఇప్పుడు కాకర ఎన్ని లైన్స్ నాటిరు, బీర ఎన్ని లైన్స్ నాటిరు?
పన్నెండు పన్నెండు నాటిన, అవి పన్నెండు పన్నెండు.
అవి పన్నెండు, ఈ పన్నెండు నాటిరు. తర్వాత వంకాయ.
వంకాయ అది చాలా ఉంది, ఇరవై లైన్ల పైన ఉంది. టమాటా ఒక ఇరవై లైన్లు ఉంది.
ఆహా,
మిర్చి ఒక ఐదు లైన్లు ఉంది.
ఓకే.
దానిలో మళ్ళీ చిక్కుడు చిక్కుడు ఒక రెండు లైన్లు వేసి అంటే ఇంకా సంతల్లో అమ్ముకోని కదా.
చిక్కుడు ఉందా? అట్లా వేస్తే చిక్కుడు తగులుతా అన్న రేటు. ఇది మిర్చి,
మిర్చి ఈ నుండి ఇక్కడ ఐదు లైన్లు మిర్చి.
మిర్చి ఐదు లైన్లు. అంటే మిర్చి అంటే జాలకాయనా ఏదన్నా పండుగ అంటే?
జాలకాయనే, పండుది కాదు జాలకాయ.
Okay okay.
వీటి నుండి టమాటా
Tomato tomato double lines double line వేసారు కదా.
డబల్
ఇది టమాటా ఫ్రెండ్స్, ఇది వరకు టమాటా.
ఆడు వరకు
తర్వాత
అవతల వంకాయ.
ఇది వంకాయ నారు మిగిలిందా? Okay okay.
పోగుంతలు అయితే మళ్ళీ నాటుతాం. అంటే పోయిన కదా చచ్చిపోయిన కదా మళ్ళీ
ఏమన్నా చనిపోయిన కాడ మళ్ళీ రిటర్న్ నాటుతాం.
నీట్గా టమాటా ఇక్కడ అక్కడ వంకాయ.
ఇది లైన్స్ చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి. ఇది ఫ్రెండ్స్ వీడియో. అయితే ఈ వీడియోలో అన్న ఐదు లక్షల రూపాయలు వస్తే మిగతా వాళ్ళకి మిగిలాల్సిన పైసలు పెట్టుబడి ఒక లక్ష యాభై వేల రూపాయలు అయితే ఆయన ఇంకో అన్న ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళకు లక్ష లక్ష యాభై వేల రూపాయలు మిగిలితే సంతోషం అంటారు. ఇది ఎంత మిగులుతుందో అన్నని మరో వీడియోలో ఆల్రెడీ ఇది క్రాప్ ఇప్పుడు పెరుగు దశలో ఉంది తోట, పెరుగు దశలో ఉన్న తర్వాత తోట కాబట్టి ఇది పెరిగిన తర్వాత దీన్ని ఒకసారి మార్కెటింగ్ చేసిన తర్వాత నేను అన్నను కలిసి మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇట్లా వేసుకోవడం వల్ల సేఫ్టీ కదన్న. మీరు లాస్ట్ ఇయర్ రైతులకు ఇచ్చి ఇవ్వాల్సిన సలహాలు సూచనలు ఏందన్నా? మీ మీ మీరు చేసారు కదా అనుభవంతో, ఏమని ఇస్తారు? ఇట్లా వేసుకుంటే బెటరా, మామూలు వేసుకుంటే బెటరా?
ఇట్లా వేసుకుంటే బెస్ట్ అని చెప్తాను.
ఇట్లా వేసుకుంటే బెటరా? ఒకవేళ
మామూలు వేసుకుంటే ఇంకా కలుపు కూలీలకు ఎక్కువ అవుతాయి, కూలీలకు కలుపు కూలీలు ఎక్కువ అవుతాయి, రిస్క్ ఎక్కువ అవుతుంది, పంట ఎదుగు ఎదగదు, దానివల్ల వైరస్ కూడా ఎక్కువ వస్తుంది.
కలుపు గుళ్ళు ఎక్కువ అవుతాయి, రిస్క్ ఎక్కువ అవుతుంది. ఇట్లా అయితే రిస్క్ తక్కువ ఉంటుంది.
అట్లా దాన్ని బట్టి ఇట్లా వేసుకుంటే మనం గడ్డి అనేది కింద ఉంటుంది, మందు కొట్టేసుకుంటే ఆ గడ్డి చనిపోతుంది, మధ్యలో గడ్డి చచ్చిపోతుంది, చెట్లు పైకి ఎదిగిపోతాయి.
ఇప్పుడు ఆ మధ్యలో మందు కొట్టేస్తే గడ్డి చచ్చిపోతుంది, ఈ చెట్లు పైకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మీరు ఒక వంకాయకి తప్ప అంతటా పందిరేయాల్సిందే.
ఇంకా మొత్తం అంటే ఇంకా కాకర బీరకాడికి కాకర బీరకే టమాటాకి వేసుకుంటాం మనం.
పందిరి అంటే కట్టెల వాతి. టమాటా కుడికే వేస్తారు.
టమాటా
అంటే టమాటా తీగ జాత, తీగ జాతి టమాటా కాబట్టి దానికి వేయాలి.
తీయ జాతి సాహో దానికి పైకి వెళ్ళిపోతుంది.
వేస్తేనే అది పైకి వెళ్ళిపోతుంది, లేకపోతే అది అక్కడనే కిందనే ఉంటుంది.
ఇంకా మొత్తం పరచకపోతుంది, ఇంకా మంచిగా రాదు పంట, మంచిగా రాదు.
ఓకే, ఇది ఫ్రెండ్స్ అన్నగారు చెప్పే విధానం ఆ విధంగా ఉంది. మీరు కొత్తగా ఎవరు ఎవరన్నా కూరగాయలు వేయాలనుకుంటే ఇట్లా మలిసింగ్ వేసి మలిసింగ్ వేసి ఇచ్చేసారు అనుకో, తోట మంచిగా వస్తుంది, కలుపు అనేది పడదు, వైరస్ అనేది తగ్గుతుంది. అదేవిధంగా మనకు తెంపడానికి సేఫ్గా ఉంటుంది. ఒక లైన్ ఉంటుంది కాబట్టి ఈ పక్క ఆ పక్క పోయి మంచిగా తెంపుకోవచ్చు.
తెంపుకోనికి వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబర్ చేయండి. Okay friends, bye.